కానీ ఆర్టీసీ తరఫున ఇంకో పన్నెండు బస్సులు తెప్పించాలని చెప్పి సవినయంగా బీవీ జయనాగేశ్వర రెడ్డి గారికి.
అనేకదంతో భక్తానాం ఏకదంతో
మీ పని మీరు కార్యక్రమం.
గాతుం యజ్ఞపతే దైవే దీపం దర్శయామి. కింద పెట్టు, కింద పెట్టు. టెంకాయ ఇవ్వండి సార్. శ్రీ వాహనదేవతాభ్యో నమః. మూడు సార్లు అట్లా తిప్పండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. శ్రీ వాహనదేవతాభ్యో నమః. జయాదన పార్వతీ రవి మహాదేవ్ రమణ. వాహనదేవతాభ్యో నమః.
అంతే సార్, అంతే సార్. ఫస్ట్ ఓపెన్ అవుతుంది. జై జై బీవీ, జై బీవీ, జై జై బీవీ. వర్ధిల్లాలి.
జయనాగేశ్వర రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జయనాగేశ్వర రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వీళ్ళు పక్కన జరిగితే అన్ని కట్ అవుతాయి. అంతే కదా? అంతే సార్, అంతే సార్. ప్రతి ఒక్కటి ఎక్కువ వస్తుంది. సార్, అందుకే అది లాక్ అయ్యేదని అంతే.
సూపర్ తీసినాలే.
రాష్ట్రంలో మా ఎమ్మిగనూరు ప్రజలు ఆశీర్వదించి ఎమ్మెల్యేగా చేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకున్నందుకు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయంటే ఈరోజు ఆర్టీసీ ఎమ్మిగనూరు నియోజకవర్గంలో మా బస్ స్టాండ్లో నిలబడినటువంటి ఈ రెండు కొత్త బస్సులు చూస్తే మీకు అర్థమవుతోంది. అభివృద్ధి అనేది అన్ని రంగాల్లో, ఒక సాగునీటి రంగమే కాదు, త్రాగునీటి రంగమే కాదు, అదేవిధంగా ఆర్టీసీ బస్సుల విషయంలో దగ్గర నుంచి కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి చోట పరుగులు ఎత్తించడం జరుగుతోంది. ఈరోజు రెండు బస్సులు చూస్తున్నాం వెనకాల మనం, ఒకటి శ్రీశైలంకు, ఒకటి బెంగళూరుకు. మరి ఇక్కడ బస్సులు ఐదు సంవత్సరాల్లో కొత్త బస్సు కాదు కదా, కొత్త టైర్ కూడా తెచ్చిన ప్రభుత్వం కాదు గతంలో. ఈ బస్ స్టాండ్ లో నిలబడితే నా తండ్రి బివి మోహన్. అభివృద్ధి అంటే తెలుగుదేశం హయాంలో తప్ప ఎక్కడ కూడా కనీసం ఒక పిడికెడు మన్ను కానీ, ఒక డిపో కానీ, ఒక బస్ స్టాండ్ కానీ, కనీసం ఈ బస్ స్టాండ్ కు ఒక కుర్చీ కూడా ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారిని కలవడం జరిగింది. ఇక్కడ ఒక శుభవార్త ఏమంటే, మీరు అడిగిన దాంట్లో నాలుగు అంశాల్లో ఒకటి, నేను నేషనల్ హైవే మనకు Ballari to Kodumur, Kodumur to అంటే via Yemmiganur to Kurnool, N H to N H అనేది ఇవ్వాలనేది ఒక ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈ రోడ్ ఏదైతే ఉందో మన ఎమ్మిగనూరు నుంచి కర్నూలుకు పోయేటువంటి అద్భుతమైనటువంటి ఫోర్ లైన్ రోడ్డు మనకు రాబోతా ఉంది. అంతలోపలే మళ్ళీ ఆర్అండ్బి నుంచి కూడా ఆ నిధుల్ని కేటాయించి, మీకు గుర్తుండే ఉంటుంది, రెండు వేల పద్నాలుగులో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు వేసిన రోడ్డు తప్ప అది మళ్ళీ మన ప్రభుత్వం వేసిన రోడ్డు తప్ప ఈ రోజు వరకు కనీసం ప్యాచ్లు కానీ గుంతలు కూడా సక్రమంగా పూర్తి చేయనటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పుడు నేను కూడా గత తొంభై రోజులుగా నేను గెలిచినప్పటి నుంచి నేను రోడ్డు మీద తిరుగుతున్నప్పుడంతా నేను చూస్తున్నా ప్రతి గుంతని. వర్షాలు కంటిన్యూగా అవుతున్నాయి. వర్షం తగ్గిన తర్వాత వెంటనే దాన్ని ఒక లెవెల్గా కార్యక్రమాలు, ప్యాచ్ కార్యక్రమాలు పూర్తి చేసి మళ్ళీ సత్వరమే దానికి మరమ్మతులకు ఒక టాప్ లేయర్ వేసే విధంగా ముందుకు పోవడం జరుగుతుందని చెప్పి మీ అందరికీ మాటిస్తూ, అదే రకంగా బస్సుల విషయంలో పల్లె వెలుగు బస్సులు గ్రామ గ్రామానికి కూడా ఈ రోజు సీసీ రోడ్లు కానీ, రోడ్స్ కానీ, కనెక్టివిటీని కానీ చేసింది తెలుగుదేశం ప్రభుత్వం. బస్సుల కొరత కూడా ఉంది. నేను డిఎం గారితో కూడా చాలాసార్లు ఫోన్లో మాట్లాడడం జరిగింది. వాటికి పరిష్కారం ఏమంటే కొత్త బస్సులు కావాలా. ఈ బస్సులకు సంబంధించి విజయవాడకు పోయే బస్సు ఒకటి, అంతే రకంగా అంతేకాకుండా మన గ్రామాల్లో తిరిగేటువంటి బస్సులు అవి కూడా కావాలని చెప్పి పెంచడానికి మళ్ళా ఆల్రెడీ మాట్లాడడం జరిగింది. అతి త్వరలో మళ్ళీ మన ఎమ్మిగనూరు డిపోకు, మన ఎమ్మిగనూరు నియోజకవర్గానికి అతి కొత్త బస్సులు రాబోతున్నాయని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాం.
సూపర్ సిక్స్ లో ఉన్నటువంటి ఉచిత ప్రయాణం ఆర్టీసీ బస్సుల ద్వారా మా ఆడకూతుర్లకు మాటిచ్చాం. ఇప్పుడే వైకాపా నాయకులు ఉదయం నుంచి నన్ను అడిగారు చాలా మంది, ఇప్పుడు కాదు అప్పుడు, అప్పుడు కాదు ఇప్పుడు, ఎప్పుడు చేస్తారని అడుగుతున్నారు. పాపం ప్రతి ఒక్కరికి దశల వారీగా ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చుకుంటూ ఈరోజు ఈ బస్సు ప్రయాణం ఏదైతే ఉచితం అన్నామో మహిళలకు అతి త్వరలో అది కూడా దాన్ని కూడా అమలు చేసి ఈ రోజు ఆర్టీసీ బస్సు కార్యక్రమం ప్రారంభించే కార్యక్రమం వాటి సందర్భంగా తెలియజేస్తున్నా. ఏదైతే చివరిగా మీరు అడిగినటువంటి ఇంకా కొత్త బస్సులు, రోడ్లు, అదే రకంగా ఆర్టీసీ బస్ స్టాండ్కి ఇక్కడ ఉన్నటువంటి కుర్చీలు అడిగారు. ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందో డిపోకు ఆధునీకరణ చేయడానికి ఒకసారి మనం కూర్చొని ప్రపోజల్స్ అన్ని రెడీ చేసి మీరు నా చేతికి ఇస్తే దానికి బ్రహ్మాండంగా మనకు ఎక్కడా లేనటువంటి ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేసుకునేది. ఎందుకంటే ఈ షెడ్ కానీ ఈ యొక్క కార్యక్రమాలు కానీ ఆర్టీసీ డిపో ఏ అణువణువు చూసినా గుర్తుకొచ్చేది నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు. ఆ రోజు వారు చేసినటువంటి పునాది మళ్ళీ కూడా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే జరిగిన అభివృద్ధి తప్ప ఇంకెక్కడా జరగలేదు. మరొక్కసారి ఈరోజు ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలందరికీ శిరస్సు వంచి పాదాలకు నమస్కారం చేస్తున్నా. ఎందుకంటే మళ్ళీ నాకు ఈరోజు ఎమ్మెల్యేగా రెండవసారి అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు పాల్గొనేటువంటి అవకాశాన్ని కలిగించి వారు సేవ చేసుకునే అవకాశాన్ని కలిగించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక్కసారి కొత్త బస్సులు వచ్చినటువంటి మన ఆర్టీసీ ఎమ్మిగనూరు డిపోకు ఈ ఆర్టీసీ యాజమాన్యానికి అదే రకంగా డిఎం గారికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.